నచ శూలపాణిః జలంధరిత్రి నపటో
నమేకదా. మిత్రమా, ఈ శ్లోకమునకు భావమే తెలియరాలేదా?
శ్లోకం భావం తెలుసు కదా, అర్థం స్మరించుట.
అవునవును మిత్రమా, ఇందలి ప్రతి పదమునకు అర్థము తెలిసిన కదా భావం ఆమూలాగ్రము తెలియుటకు అర్థం చెబుతాను విని మిత్రమా. వృక్షాగ్రవాసి చెట్టు పైన వసించును.
కానీ ఏం చేద్దాం? నచ పక్షిరాజ, పక్షి మాత్రము కాదు సుమా.
కాదు.
చర్మాంగధారి, చర్మమును ధరించును కాని నచ సోమయాజి. సోమయాజి అనగా యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించు ఋత్విక్కులు జింక చర్మమును ధరించి పులి చర్మముపై ఆసీనుడై వారు ఆ క్రతువును నిర్విఘ్నముగా నిర్వహిస్తారు. కానీ ఏమి చేద్దాం? నచ సోమయాజి, అటువంటి సోమయాజి మాత్రము కాదు.
కాదు.
ఇంకను మిత్రమా, త్రినేత్రధారి, మూడు కన్నులు కలిగియుండును.
శివుడు.
తమరు చెప్తారనుకున్నాను. అలా చెప్పినచో మనం ఇరువురము పొరపాటు పడినట్లే. త్రినేత్రధారి నచ శూలపాణి, మూడు కన్నులు కలిగి ఉండును కానీ ఆ పరమేశ్వరుడు మాత్రము కాదు.
అబ్బా,
ఇంకను మిత్రమా, జలంధరిత్రి, నీరు కలిగి ఉండును కానీ నా ఖటః, మనము నిత్యము ఉపయోగించు కుండయును కాదు, నా మేఘ, వర్షించు మేఘమును కాదు. ఇప్పటికినైనా స్ఫురణకు వచ్చిందా?
ఇప్పటికి నాకు ఇరుగు గిలిగనే ఉన్నావు మిత్రమా.
ఇప్పటికి చెప్పమందువా? మిత్రమా మిత్రమా, టెంకాయ,
ఇది టెంకాయ
కొబ్బరికాయ, నారికేళము భగవత్ ప్రసాదము.
మిత్రమా, టెంకాయో వంకాయ తెలిగిన నా తలకాయ మాత్రం పోయినది.
అయ్యయ్యో,
ఈ ముక్క ఇప్పుడే చెప్పేసి వచ్చాను. నేను వచ్చినాక నేను వచ్చినే ఉండు మిత్రమా.
బాగున్నది వరుస. ప్రారంభంలోనే ఆలస్యంగా వచ్చింది. నాయన గారు వచ్చే సమయం కూడా ఆసన్నమైనది.
శపథము చేసి వచ్చిన మిత్రమా.
అటులైన ఇక్కడ ఉన్నట్టు రావాలి శీఘ్రంగా.
శీఘ్రమా.
టెంకాయ. సాయం సమయం ఎంత సమ్మోదకరముగునున్నది, ఎంత సమ్మోదకరముగునున్నది. చల్లని పిల్లగాడుపులు, ఆహా, చల్లని పిల్లగాడుపులు, చక్కగా విచ్చిన పూలు, తెంపుతో
ఉలసతోడి వాకసై యూథములంజను పక్షి సంతతి.
ఆహా, మెల్లగా మింతదాగి చిరుబేధముల్. ఈ అందములన్నీ
అయ్యపరాత్రి వెంట రాగిల్లెడు సూర్యబింబము వచింపగా శక్యనే.
సంధ్య సంపద. ఆ ఆ ఆ
మిత్రమా,
మిత్రమా వచ్చేసావా?
నేటికి నీ పాండిత్యము శాంతముగా వెళ్ళలేదు.
అది ఏటల మిత్రమా?
కోటీశ్వరుడు కొమ్మ చుట్టూ తిరిగి లెక్క చేయని chintamani కుక్కమలి నా వెంటబడి చక్కా వచ్చినది.
తమని సత్కరించినదా? తమరికి పూలమాల వేసిందా? ఇంత అబ్బబ్బా,
కుక్కమలి నా వెంటబడి చక్కా వచ్చినది
ఎచ్చటికి మన ఇంటికి చింతామణియా?
ఇచ్చటికి. అవును మిత్రమా, నీవు చెప్పిన శ్లోకభావన కానీ నీ యందు ఎక్కడ లేని లక్ష్యం కుదిరి దానికేమో కొన్ని సందేహములు అన్నమాట.
అదేమిటి మిత్రమా? అయ్యో
అవి నీ వలన కాని నివారణ కావున దారితీయప్పుడు అడ్డుట నాకు అలవేగునా మిత్రమా?
అయ్యయ్యో, కృష్ణ కృష్ణ, ఎంత పని జరిగింది మిత్రమా. స్త్రీమూర్తి కదా, బయట నిలవరించి వచ్చితివా? లోనికి తోడ్కొని రమ్ము.
అలాగే.
ఎంత పని చేశాడు మిత్రుడు. ఇప్పుడు ఏమిటి దారి? కృష్ణ వాసుదేవ, ఈ విధంగా వచ్చినచో నా పని. ఆహా, ఏమి జగన్మోహనాకారము, ఈమె గణికయా లేక చక్కదనముల కణికయ? ఎవ్వరు వాల్పకుండిన, ఎవ్వరు వాల్పకుండిన ధరిత్రిని పాదములంతకుండిన ఎవరైనను తప్పక రంభయో ఆ పోయికయును చాలదు.
మరి ఘృతాచియో మేనకయో అటంచు కప్పుర గంధి పట్ల, కప్పుర గంధి పట్ల ప్రేమ కల్గకపోవునే.
ఆలకింపలేదు
ఇప్పురమందు ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు నే
ఆలకింపలేదు, నే ఆలకింపలే.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకో వీని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. అయ్యా దండములు.
ప్రణామం.
తమ అనుజ్ఞ నందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
అయ్యయ్యో, దానికేమండి, మీరును విద్వాంసురాలు కదా, ఆసీనురాలు కండు.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలయునని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యం అవశ్యము, మిత్రుడిది వరకే చెప్పి ఉన్నాడు, తప్పక అడగండి.
చిత్తం, అన్నింటికంటే చిత్రమైనదేది?
ఆహా, ఎంత ఉత్తమమైన ప్రశ్న. అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం.
అత్యంత సుందరమైనది మరి అన్నింటికంటే భయంకరమైనదేది?
ప్రకృతి.
అమ్మో మీ అమ్మ
కాదు మిత్రం, ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం.
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం.
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి.
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము.
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహాలిచ్చుట.
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అత్యంత కష్ట సాధ్యం. అవును, తను తప్పు తాను తెలుసుకొనుట.
మరి పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూలు పోగువలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు మీకు ఏమిచ్చి నేను రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహూకరించుతున్నాను, తమరు కాదనిక స్వీకరించవలెను.
chintamani గారు,
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికి, తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే తొలి చూపును హృదయమాయే. మిత్రమా,
ఏమిటో బండి చప్పుడు అవుతున్నదయ్యా అనుకున్నాను.
బండి
నాయనగారు వచ్చారని పోవయ్యా.
లేత చలిగాలులు దోచుకోలేరులే, చలి వెలుగు వెన్నెలలు నిన్ను తాకగా లేవులే. లేత చలిగాలులు దోచుకోరాదురా, మన వలపు వాకిలిని అవి తాకగా తగవురా. లేత చలిగాలులు దోచుకోలేవులే. అందాల నా పురులకు వింజామరలు వీచనా, మందార ముకుళాలకు పాదాలు పూజించనా, రాగం భావం దేహం మోహం నిన్నే చూడనా, కనుల భాష్యాలు కలల భాష్యాలు లలలా, కనుల భాష్పాలు కలల భాష్యాలు నీలోనే బంధించనా.
మిత్రమా,
లేత చలిగాలులు దోచుకోలేవులే, వలపు వాకిలిని అవి తాకగా తగవురా.
ఆహ్, ఏమి జగన్మోహన, ఎంత సూచనను తనివి తీరని జగన్మోహన.
ఏందబ్బా ఎంత తేడా జరిగింది?
కోటేరు వంటి ఆమె దొండపండ్ల వంటి ఆ పెదవులు.
మిత్రమా, మిత్రమా, అయ్యో గొప్ప మునిగిన మీ నాయనగారు.
మునిపండి, నాయనగారు వచ్చేసారా?
అవును.
మిత్రమా, ఇంత చిన్నంగా చెప్తావేమయ్యా మిత్రమా? ఇప్పుడు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించవయ్యా. సరే, నీకు తట్టదులే చూడు. chintamani.